గ్లోబల్ ఆపర్చునిటీస్, తర్వాత గ్లోబల్ టు రూరల్, అంటే గ్లోబల్ నుంచి రూరల్కి తెచ్చుకునే టెక్నాలజీస్ గురించి చెప్పేది కానీ, తర్వాత సర్క్యులర్ ఎకానమీ, తర్వాత EV vehicles importance and in India and promotion of those things. అలా మేము గ్లోబల్ టెక్నాలజీస్ గురించి మాట్లాడుతూ సస్టైనబిలిటీ మెయిన్, అంటే స్కేలప్ బిజినెస్ చేసుకోవాలి, బిజినెస్ స్కేలప్ చేసుకోవాలంటే సస్టైనబుల్ టెక్నాలజీస్ ఉండాలి అని చెప్పేసి, అప్పుడు ప్లస్ ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఏంటి అని చెప్పేసి ఎస్ఎంఈస్కి ఇప్పుడున్న టెక్నాలజీస్ ఏంటి, ఎలా అవైల్ చేసుకోవాలి, దీని మీద ఈ 2 డేస్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ మేము హోస్ట్ చేస్తున్నాము. దీనికి గవర్నర్ గారు, కొండా సురేఖ గారు, శ్రీధర్ బాబు గారు, తర్వాత Mercy joint secretary to MSME Mercy ఈపావు గారు, సంగీతారెడ్డి గారు అపోలో హాస్పిటల్స్ ఎండి, అండ్ మేఘనా జూపల్లి my home నుంచి, తర్వాత ఏమో మన సరోజ్ బజాజ్ గారు, ఇలా అందరూ ఫస్ట్ డే ఇనాగరల్కి గెస్ట్గా వచ్చారు. తర్వాత మేమేంటంటే ఈ 2 డేస్ సెషన్స్ అయిపోయినాక వీళ్ళని మళ్ళా next collaboration with financial institutions అవి వాళ్ళని కూడా పిలిచాము. ఎస్బీఐ, సిడ్బి, నబార్డు, తర్వాత ఫిన్వెస్కో అండ్ అదర్ ఏంజల్ ఇన్వెస్టర్స్ కూడా వచ్చారు ఇక్కడికి. ఇక్కడ ఎవరైతే స్టూడెంట్స్ లేదా స్టార్టప్స్ లేదా ఇంక్యుబేషన్ సెంటర్ ఫెసిలిటీస్ అవైల్ చేసుకుంటూ ఫర్దర్ ఫండింగ్ కోసం చూసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ ఇన్వెస్టర్స్తో టైఅప్ పెట్టించి వాళ్ళు వాళ్ళు కొలాబరేట్ చేసుకుంటారు. అంటే ఈ సమ్మిట్ ఒకటే నాలెడ్జ్ గెయినే కాదండి, దీని నుంచి తర్వాత వాళ్ళు స్కేలప్ చేసుకోవడానికి లేదా ఫండింగ్ కోసము రకరకాల ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేశాము. ఇది కాకుండా B2B మేము ప్లాన్ చేసాము, బిజినెస్ టు బిజినెస్, అంటే వెండర్స్ని పిలుస్తున్నాము, బయర్స్ని పిలుస్తున్నాము, like NMDC, railways, air defence, తర్వాత అపోలో కేర్ హాస్పిటల్, వీళ్ళంతా కూడా వచ్చారనమాట. అంటే ఒక 24 బయర్స్ వచ్చారు. నియర్లీ 70 to 80 vendors register చేసుకున్నారు అనమాట. Each vendor can go to 5 buyers. అలా వీళ్ళందరూ వెళ్ళి వీళ్ళ బిజినెస్ వాళ్ళకి చెప్పేసి అక్కడే ఒక కైండ్ ఆఫ్ మ్యాచ్ మేకింగ్ అవుతుంది అనమాట. వెండార్స్ సెల్లర్స్ కలిసి, బయర్స్ సెల్లర్స్ది మీట్ లాగా అనమాట. సో ఇక్కడ డైరెక్ట్గా వాళ్ళు ఇక్కడే రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు ఆ బయర్స్ తోటి. ఇప్పుడు రైల్వేస్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో ప్రొక్యూర్మెంట్ పాలసీ కింద 3% ఎస్ఎంఎస్ నుంచి వాళ్ళు కంపల్సరీ ప్రొక్యూర్ చేసుకోవాలి. ఆ పాలసీ కింద వీళ్ళని అందరిని పిలిపించాము, వీళ్ళందరూ కూడా వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు. సో బిజినెస్ అవుతుంది అనమాట.
అంటే మీ ప్రధాన లక్ష్యం ఏంటి ఎస్పెషల్లీ ఈ సమ్మిట్ నిర్వహించడానికి? అంటే ఒక ఉమెన్స్ అందరినీ కూడా ఎంటర్ప్రెన్యూర్షిప్లోకి ఎంకరేజ్ చేయడానికా, లేకపోతే వాళ్ళలో ఇంకా ఒక చైతన్యాన్ని
ఫస్ట్ నాలెడ్జ్ షేరింగ్ అండి, నాలెడ్జ్ షేరింగ్. కొంతమందికి అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ ఏంది, ఎట్లా అంటే ఇదేంటి, అసలు గ్లోబల్గా ఏం టెక్నాలజీస్ యూజ్ చేస్తున్నారు అనేది తెలియకపోవచ్చు. ఆ టెక్నాలజీ షేరింగు. తర్వాత ప్రతి ఒక్క ఎస్ఎంఈస్, ప్రతి ఒక్క ఇండస్ట్రీ కూడా సస్టైనబుల్ టెక్నాలజీస్ వైపు వెళ్తుంది ప్రపంచం మొత్తం. అది అంటే ప్రపంచం మొత్తంలో కూడా ఇలాంటి సమ్మిట్స్ ఎక్కువ జరుగుతుంది సస్టైనబుల్ టెక్నాలజీస్ మీద, దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాము. తర్వాత global opportunities to the women entrepreneurs ఏముంది అంటే విమెన్ అని కాదు ఎవరికైనా కూడా, కాకపోతే విమెన్ అంత గ్లోబల్గా థింక్ చేయరు, లోకల్గానే అనుకుంటారు, ఇక్కడ మార్కెట్ ఉంటే చాలే అన్నట్టుగా. I mean అంటే వాళ్ళకున్న లిమిటేషన్స్ తోటి లేదు, నీ బిజినెస్ గ్లోబల్గా ఎట్లా తీసుకెళ్ళాలి, ఎక్కడ దాకా తీసుకెళ్ళొచ్చు అని అనేది ఆ మార్కెట్ లింకేజెస్ అంతా కూడా ఈ సమ్మిట్లో మేము మాట్లాడబోతున్నాము. అలాగే ఒక సెషన్ ఉందండి, రూరల్ టు గ్లోబల్, అంటే రూరల్ నుంచి చేసే ప్రోడక్ట్స్ గ్లోబల్ దాకా ఎలా ఎక్స్పోర్ట్స్ చేసుకోవచ్చు, అలాగే గ్లోబల్ టు రూరల్ అంటే గ్లోబల్ టెక్నాలజీస్ని రూరల్ ఏరియాలో సెటప్ చేసుకోవడానికి కావాల్సిన సదుపాయాలు ఎవరెవరు క్రియేట్ చేస్తారు, అది గవర్నమెంట్ చేస్తా ర్యాంప్ ప్రోగ్రామ్ కింద, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ చేస్తా, మాలాంటి అసోసియేషన్స్ చేస్తుందా, ఇలాంటివన్నీ మేము చెప్తాం అనమాట. అక్కడ ఏంటంటే రూరల్ విమెన్కి వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్, మెంటరింగ్ అండ్ అవన్నీ అవసరము. అక్కడ మేము ఉండి వాళ్ళకి హెల్ప్ చేస్తాం.
సో అంటే ఎంఎస్ఎంఈస్ నుంచి ఎగ్జాక్ట్గా మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఆ ఎంకరేజ్మెంట్ వస్తుందా?
డెఫినెట్గా వస్తుందండి, డెఫినెట్గా వస్తుంది. అంటే ఎంఎస్ఎంఈస్ నుంచి ఎంకరేజ్మెంట్ మేము ఇవ్వాల్సిన ఎంకరేజ్మెంట్ కదా. సో మేము right from skill training, DPRs దగ్గర నుంచి వాళ్ళు మొత్తం ఇండస్ట్రియల్ పార్క్ సెట్ చేసి ఆ పార్క్లో వాళ్ళకి ప్లేసులు ఇచ్చి వాళ్ళకి ఇండస్ట్రీస్ కట్టి పెట్టించేదాకా కూడా మేము హెల్ప్ చేస్తాం వాళ్ళకి.